హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అదేమిటంటే స్కూల్ విద్యార్థులకు గుడ్ న్యూస్. ఆ రోజు నుంచే ఒంటిపూట బళ్ళు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక చలికాలం అలా వెళ్ళిందో లేదో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచే భానుడు బగబగలాడుతున్నాడు. దీంతో సామాన్యులు ఇళ్ల నుంచి బయటకు వచ్చేందుకు జంకుతున్నారు. ఒకవైపు అన్ని తరగతుల పరీక్షలు దగ్గర పడుతుండటంతో ప్రభుత్వం ఒంటిపూట బడి మీద ఫోకస్ పెట్టింది. ఇప్పటికే రంజాన్ పండుగ నేపథ్యంతో తెలంగాణ రాష్ట్రంలోని ఉర్దూ విద్యార్థులకు ఒంటిపూట బళ్ళు ప్రారంభమైనాయి. మరో వారం రోజుల్లో అన్ని పాఠశాలలకు ఒంటిపూట బళ్ళు పెట్టే అవకాశం ఉంది. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎండల తీవ్రత నానాటికి పెరుగుతుంది. మార్చి ప్రారంభం ముందు నుంచే ఎండలు మండిపోతున్నాయి. ఈ ఏడాది ఎండలు తీవ్రంగా ఉంటాయన్న హెచ్చరికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యాసంస్థలకు మార్చి పదిహేను నుంచి ఒంటిపూట బళ్ళు నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఇందుకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే ప్రణాళికలు కూడా సిద్ధం చేసిందట. అయితే ఎండల తీవ్రత పెరుగుతున్నందున ఒంటిపూట బళ్లను మార్చి మొదటి వారం నుంచే నిర్వహించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు. దీనిపై ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాలేదు. దీంతో మార్చి పదిహేను నుంచే ఒంటిపూట బళ్ళు ప్రారంభమయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. మరోవైపు మునుపెన్నడూ లేని విధంగా ఈసారి ఎండలు తీవ్రంగా ఉంటాయని వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది. మార్చి, ఏప్రిల్, మే నెలల్లో ఎండల తీవ్రత సాధారణం కంటే అధికంగా ఉంటుందని, వడగాలులు కూడా తీవ్రంగా ఉంటాయని వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేస్తుంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఒంటిపూట బళ్ళు వీలైనంత త్వరగా ప్రారంభించాలనే ఆలోచనలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఉన్నాయి. కాగా గతేడాదిలో మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి ఏపీలో ఒంటిపూట బళ్ళు ప్రారంభమయ్యాయి. అయితే ఈసారి మార్చి పదిహేనవ తేదీ నుంచే ప్రారంభించే అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వస్తే ఒకటవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు ఒంటిపూట బళ్ళు నిర్వహిస్తారు. దీంతో ఉదయం ఏడు నలభై ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకే తరగతులు నిర్వహించే అవకాశం ఉంటుంది. ఇక ఒంటిపూట బళ్ళపై తెలంగాణ ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఏపీలాగే పదిహేను నుంచే ఒంటిపూట బళ్ళు నిర్వహిస్తారా లేక ఆ తర్వాతనేనా అనేది తేలాల్సి ఉంది.